నమస్కారాలు రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడిన వర్గాలలో చైతన్యం తీసుకురావడానికి తాజా రాజకీయ పరిణామాలపైన వాళ్ళల్లో అవగాహన పెంచడానికి బీసీ పేరుతో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో సభలు పెడతా ఉన్నాం దాంట్లో భాగంగానే అనంతపురంలో కూడా ఈ సభ నిర్వహించడం జరిగింది అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఏడుసార్లు ఇటు బలిజోళ్ళకు కానీ లేదా మైనార్టీలకు కానీ బీసీలకు కానీ అసెంబ్లీ టికెట్లు ఇచ్చి సామాజిక సమీకరణలో భాగంగా అందరికీ న్యాయం చేసే ఆలోచన చేసింది తెలుగుదేశం పార్టీ నేను కాంగ్రెస్ పార్టీని కానీ తర్వాత పుట్టిన వైసీపీని కానీ అడుగుతా ఉన్నా మీరు ఎప్పుడైనా జిల్లాకు గుండెకాయ లాంటి అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో బీసీలకు ఒక టికెట్ ఇచ్చారా మైనార్టీలకు ఒక టికెట్ ఇచ్చారా అంటే రాజ్యపాలనంతా రెడ్లు చేయాల అలంకారమైన పదవుల్లో బీసీలను కూర్చోబెట్టి సమాజానికి ఒక తప్పుడు సంకేతాన్ని పంపించాలనే కుట్రలో భాగంగా అధికారాలు నిధులు విధులు లేని బీసీ కార్పొరేషన్లకు కొంతమందిని చైర్మన్లు చేసి వాళ్ళను ఉత్సవ విగ్రహాలుగా మార్చింది వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పాలనా కాలంలో పీసీ కార్పొరేషన్లన్నీ కూడా కలకలాడే సబ్సిడీ రుణాలు ఇచ్చాం స్వయం ఉపాధి సౌకర్యాలు కల్పించాం అనేక రూపాల్లో ఆదరణ లాంటి కార్యక్రమాలు పెట్టి వెనుకబడిన వర్గాల వాళ్ళని కుల వృత్తులను చేతి వృత్తులను ప్రోత్సహించాం ఆదుకున్నాం మరి అట్లాంటి ఒక్కటంటే ఒక్క కార్యక్రమం సమాజంలో సగానికి పైగా ఉండే బీసీలకు ఒక్క రూపాయి రాయితీ రుణం ఇవ్వరు వాళ్ళ వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఆధునిక పనిముట్లు అందజేయరు స్వతహాగా బతకడానికి ఒక వాహనమో లేకపోతే మరొకటో వడ్డర్లకైతే మేము ఆ రోజు జేసీబీలో అన్ని కూడా కొనివ్వడం జరిగింది మరి ఇట్లాంటివి ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి బీసీలను అనగదొక్కుతూ ఉన్నాడు డెబ్బై ఆరు మంది బీసీలను అతి కిరాతకంగా ఈ వైసీపీ నాయకులు హత్యలు చేశారు ఈ రాష్ట్రంలో వేల మంది బీసీల పైన అక్రమంగా కేసులు పెట్టారు కాబట్టి రెడ్ల రాజ్యంలో బీసీలకు చోటే లేకుండా పోయింది మళ్ళా బీసీల రాజ్యం రావాలంటే తెలుగుదేశం పాలన రావాలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా తెలుగుదేశం జనసేన కూటమి ఆధ్వర్యంలో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు ముఖ్యంగా వెనుకబడిన వర్గాలకు ప్రత్యేకంగా ప్రాధాన్యమిచ్చి వాళ్ళను అన్ని విధాలా ఆదుకుంటామని మేము మాట ఇస్తాము తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల పార్టీగా అధికారంలో అందరినీ భాగస్వామ్యం చేయాలి అనేటువంటి విధానంతో నందపూరి తారక రామారావు గారి యొక్క అభిప్రాయంతోనూ సిద్ధాంతంతోనూ విధానంతోనూ సుక్తులతోనూ ఏర్పడినటువంటి పార్టీ అందులో గతంలో ఎప్పుడు కూడా అధికారం కొందరికే ఉండేది ఇది కాదు అందరిది అని చెప్పి నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక స్పష్టమైనటువంటి విధానంతో ఇది సమ సామాజిక సమతుల్యత కోసం చేసేటువంటి ఎన్నికలు కావచ్చు లేదా ఇంత పార్టీ కార్యక్రమాలు కావచ్చు పార్టీ విధానాల్లో కావచ్చు పార్టీ హోదాల్లో కావచ్చు అన్ని రకాలుగా సమానంగా చూడాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు ఇరువురు పార్టీ యొక్క విధానం సిద్ధాంతం అయితే ఇందుకే అనంతరం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఈరోజు బీసీ కేవలం బీసీ సదస్సు సదస్సులో కూడా వివిధ రకాల వర్తలు మాట్లాడడం జరిగింది ప్రజల్ని కూడా మేము చైతన్యం చేయడానికి ఈ యొక్క సదస్సు కూడా దోహదపడతూ ఉంది ఈ జిల్లాలో జిల్లా పరిషత్తులు అగ్రవర్ణాలకు ఇచ్చేవాళ్ళు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బీసీలకు ఇచ్చారని అదేవిధంగా మంత్రి పదవుల్లో కూడా బీసీలకు అవకాశాలు ఇచ్చారని ఈ విధంగా పలు రకాలుగా బాగుంటు ప్రయత్నంగా కార్యక్రమాలు నిర్మించాం అందులో భాగంగానే ఈరోజు ఏదో బీసీ సదస్సు అనంత సమయంలో జరిగింది పెద్ద ఎత్తున ప్రజలు కూడా వచ్చారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతారు ఈరోజు జయహో బీసీ సందర్భంగా మాకు చూడండి మీరు ఈరోజు దాదాపుగా వేలకు వేల మంది వచ్చి జయహో బీసీని జయప్రదం చేయడం అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం అనేది ఎంత విసిగిపోయినారనేది కూడా ఈరోజు ప్రతి ప్రజలు కూడా ఆలోచించాలా ఈ మీడియా ద్వారా గుండా ఈ ఊర్లో ఉన్న ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డికి కూడా నేను ఇదే చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డికి మంత్రులకు కూడా ఇదే చెప్తున్నాను హో బీసీ ద్వారా గుండా బీసీలు ఏకం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ వెళుతుంది తెలుగుదేశం పార్టీ చేసిన మేలు జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణాలు ఈ రోడ్డు ఎల్లగొక్కుతున్నామని చెప్పేసి ఈ రోజు మేము ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బీసీలను ఎంత అనగదొక్కి మమ్మల్ని నాశనం చేసినాడనేది ఈరోజు మీ మీడియా ద్వారా గురించి తెలియజేస్తున్న ఒకటే నిదర్శనం చెప్తున్నాను దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా వేల మందికి అక్రమంగా కేసులు కట్టినాడు ఇది జగన్మోహన్ రెడ్డి దాదాపుగా ఎంతో మందిని మానభంగాలతో బీసీ సోదరులైతేనేమి సోదరులైతేనేమి ఎన్కౌంటర్ చేసి పోలీసులతో అక్రమంగా అరెస్ట్ చేపించి ఎన్కౌంటర్లు కూడా చేయడం జరిగింది చాలా మంది గొంతులు కూడా కోసారు బీసీలు తిరగబడితే కూడా గొంతులు కోసారు మన గుంటూరు జిల్లాలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి చెయ్యి అని ఆ మంచిని బలవంతంగా చేస్తే కూడా నేను సావునన్న సస్తాను కానీ నీ పేరు మాత్రం ఎత్తను నా నా పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడే మా నాయకుడు అని చెప్పి ఆ రోజు ఆయన గర్వంగా చెప్పి ఆయన సంపేసినారు కూడా ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంకోటి బీసీలకు రావాల్సిన సబ్సిడీలు రాలేదు బీసీలకు మేలు జరగాల్సిన మేలు జరగలేదు ఈరోజు తెలుగుదేశం పార్టీ మనకి బీసీల చట్టం తీసుకొస్తుంది ఆ బీసీ చట్టం ద్వారా కూడా మనకి మేలు జరుగుతుంది ప్రతి ఒక్కరు బడుగు బడుహీన వర్గాలు మైనార్టీలు ఎస్సీ ఎస్టీలకి తీవ్రంగా అన్యాయం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీడియా తరంగా తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డిని ఒకటే గుర్తుపెట్టుకో ఇంకా నిన్ను తరిమి కొట్టడమే ఇంకా తరిం కొట్టడమే అయిపోయింది ఇంకా ఇప్పటికే ఎలక్షన్లు పెట్టుకో మా నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా గెలుస్తున్నాడు అక్రమంగా కేసులు పెట్టిన ప్రతి బీసీ నాయకును కూడా మేము రిలీజ్ చేసుకుంటామని చెప్పేసి మీడియాదారంగా గర్వంగా చెప్తున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా ఒకటే జై హో బీసీ జై బీసీ జై చంద్రబాబు నాయుడు